కారు ఇచ్చితిని తాళం మరిచితిని అన్నట్టు మారింది టీ కాంగ్రెస్ లో బెంజ్ కార్ కహాని. మీ ఇన్ఛార్జికి ఖరీదైన కారు కానుకగా ఇచ్చారన్న కమలనాథుల స్టేట్మెంట్ కు సరైన కౌంటరే లేదు ఇప్పటిదాకా. ఆమె బెంగాల్ టైగర్, కార్లకు కరెన్సీలకు లొంగే రకం కాదు అని కవరింగ్లే తప్ప అంతకు మించి క్లారిటీ కనిపించడం లేదు. మరి కారు తాళాల ఆచూకీ ఎక్కడా? నాకిప్పుడే తెలియాలి అంటోంది కమలదండు.
మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
కారు పార్టీని పక్కకు జరిపి పవర్లోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మరో కారు రూపంలో పెద్ద తంటానే వచ్చిపడింది, మెర్సిడెస్ బెంజ్ కారు. తెలంగాణ రాజకీయాల్లో తాజాగా కమర్షియల్ అండ్ ఖతర్నాక్ ఎపిసోడ్. ఏఐసిసి ఇన్ఛార్జ్గా బెంగాల్ నుంచి వచ్చిన దీపాదాస్ మున్షికి తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు ఖరీదైన బెంచ్ కారును ముడుపుగా ఇచ్చారనేది TV9 big debate వేదికపై బీజేపీ పేల్చిన ఆటం బాంబ్.
కొత్తగా ఈ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ వస్తే ఆ ఇన్ఛార్జికి మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు? నేను చెప్తా, డేట్ కూడా చెప్తా, ఎవరు డబ్బులు కట్టారో కూడా చెప్తా, ఏ
ఆ? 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 ఆ?
మెర్సిడెస్ బెంజ్ కారా?
ఆ?
రకంగా తాళం చెవులు ఇచ్చారో కూడా చెప్తా, ఎప్పుడు
ఏం ఆరోపణలు అన్నా? మెర్సిడెస్
ఏంటిది?
ఇచ్చారో కూడా చెప్తా.
బెంజ్ కార్ ఇస్తామన్నా.
ప్రియరంజన్ దాస్ మున్షి భార్యకి,
అరే ఎంత
ఆ.
మన రాష్ట్ర ఇన్ఛార్జికి
నిరాడంబరాలు ఆమె. ఇంకా
ఆ.
ఆమె
దీపాదాస్ మున్షి మీద ఆరోపణ చేస్తే ఏమన్నా ఉందా అన్న?
ఆ.
రాగానే మొదటి వారంలోనే మెర్సిడీస్
ఆ.
నిరాడంబరాలు ఆమె.
బెంజ్ కారు ఇచ్చింది ఎవరో తెలుసు మాకు.
ఎవరిచ్చారు?
సీట్లు కాపాడుకోవడానికి, పోస్టింగ్లు తెచ్చుకోవడానికి బెంచ్ కారును ఎరగా వేశారన్నారు బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. ఈ మాటను అప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు తోసిపుచ్చారు. అయినప్పటికీ బీజేపీ నుంచి వచ్చిన ఆ బెంచ్ కార్ సౌండ్ మాత్రం తెలంగాణ పొలిటికల్ గ్రౌండ్ ని ఓ రేంజ్ లో కుదిపేస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఖండనల పరంపరం కొనసాగుతోంది. అటు లీడర్లలో అంతర్మథనం గట్టిగానే మొదలైంది.
ఇలా అవినీతి, అక్రమాలు, అబద్ధాలు పెట్టుబడిగా బతికే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అంటే బీజేపీ. సో తనకు కూడా ఐడెంటిటీ క్రైసిస్ వచ్చినట్టుంది. ఎక్కడ ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నట్టుంది. దాని కొరకు ఒక సెన్సేషన్ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇలా మా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారి మీద ఒక ఆరోపణ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా.
ఢిల్లీ నుంచి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీల్ని ప్రసన్నం చేసుకునే క్రమంలో ఇటువంటి ఫీట్లు ఎవరికైనా తప్పవు. కొందరు పలకరింతలు, పూలదండలు, ఫ్లవర్ బొక్కలతో సరిపెడతారు. మరికొందరు అంతకు మించి ప్రయత్నిస్తారు. కానీ కానుకల పర్వం బెంచ్ కార్ దాకా వెళ్ళిందంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే మెర్సిడెస్ అంటే జగమెరిగిన ఘనమైన బ్రాండ్. బెంచ్ కార్లో ఎండ్ మోడల్ ఖరీదే దాదాపు 45 లక్షల వరకు పలుకుతోంది. ఇక హై ఎండ్ బెంచ్ అయితే మాత్రం కోటికి పైమాటే. బడాసై సినిమా సెలబ్రిటీలు మాత్రమే మనసు దోచిన వాళ్లకు ఇంతటి బరువైన కానుకలు ఇచ్చుకుంటారు. మరి కోనకు ముందే ఇలా కోటి రూపాయల ఖరీదైన కారును సమర్పించుకున్న ఆ కాంగ్రెస్ పార్టీ ఆ సామి ఎవరై ఉంటారు? ఎన్నికలు ముగిసి ఫలితాలొచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక డిసెంబర్ ఆఖరి వారంలో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా వచ్చారు దీపాదాస్ మున్షి. ఆ సమయంలో కొత్త ఇన్ఛార్జ్ని ఫిదా చేయాల్సిన అవసరం ఏ లీడర్కు వచ్చుంటుంది? అలా బెంచ్ కారును కానుగ్గా ఇచ్చి ప్రతిఫలంగా వాళ్ళు ఏం లబ్ధి పొందుంటారు? ఈ క్వశ్చన్ మార్కులు వెంటాడుతున్నాయి. కట్ చేస్తే పైకి మాత్రం గంభీరంగానే కనిపిస్తోంది గాంధీభవన్ వాతావరణం.
నిజాయితీకి, నిబద్ధతకి నిలుపుటద్దంగా నిలిచినటువంటి దీపాదాస్ మున్షి గారి మీద బీజేపీ నాయకులు చౌకబారు విమర్శ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
ये बता देती हूं मैं एनवीएसएस प्रभाकर को कि हम अगर ये ए है तो हम इधर की तरफ प्लस ए है और ये समझ गए आप, नेगेटिव ए है। ये इस तरह का ए और ये इस तरह का ए, और ये देश में दो विचारधाराओं की लड़ाई है ना, ये बता दिया एनवीएस प्रभाकर ने, बता दिया कि उनके अंदर क्या चल रहा है।
తెలంగాణ కాంగ్రెస్ లో ఇటువంటి ఆరోపణలు గత ఇన్ఛార్జీల హయాంలో కూడా చాలానే వచ్చాయి. పీసీసీ కుర్చీని కూడా వెలకట్టి అమ్ముకున్నారు అనే తీవ్రమైన ఎలిగేషన్లున్నాయి. అదే సంప్రదాయాన్ని కొత్త ఇన్ఛార్జ్ కూడా కొనసాగిస్తున్నారు అనేది కమలనాథులు మోపుతున్న అభియోగం. కానీ దీపాదాస్ మున్షి బెంగాల్ టైగర్ తూటాలను ఎదుర్కొని నిలబడ్డ ధీర వనిత. ఆమెపై అడ్డగోలుగా మాట్లాడితే ఖబర్దారంటూ కాంగ్రెస్ నుంచి గట్టిగానే పడుతున్నాయి కౌంటర్లు.
పదే పదే మీరు చెప్తా ఉన్నారు అవి ఇచ్చిండ్రు ఇవి ఇచ్చిండ్రు అని, ఎవరు ఏమి ఇయ్యరు. ఇది కాంగ్రెస్ పార్టీ. మీ దాంట్లో అట్లాంటి ఏమన్నా ఉంటే, క్విడ్ ప్రోకోలో ఏమన్నా ఉంటే మీ దాంట్లో నడుస్తుండొచ్చు. బేషరతుగా మీరు దీపాదాస్ మున్షి గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి మీరు క్షమాపణ చెప్పాల్సిందిగా మేము నిజంగా కూడా ఈరోజు ఆర్డర్ వేస్తున్నాం. You have to say sorry. ఎంత ధైర్యం ఉంటే మీరు అట్లా మాట్లాడతారు?
లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి బీజేపీ కాంగ్రెస్ మధ్యన పోరుంది. కాంగ్రెస్ కి 12 సీట్లు వచ్చే విధంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయడానికి మాట్లాడుతున్నట్టుగా కనపడుతుంది ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు. ఈ చెత్త మాటలు టీవీ ఛానళ్లలో మాట్లాడే బదులు మీరేదో ప్రూఫ్స్ ఉన్నాయంటారు కదా, మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఆ ప్రూఫ్ చూపించుకోవాలి. ఈ పనికిరాని మాటలు మాట్లాడటం ఎందుకు? డెఫినెట్గా మీ మీద కాంగ్రెస్ పార్టీ నుంచి చట్టపరమైనటువంటి కేసులు పెట్టి వీటి మీద ఎంక్వైరీ చేయాలని డిపార్ట్మెంట్ని కోరడం జరుగుతుంది.
లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి ఇజ్జత్ కా సవాల్గా మారింది బెంచ్ కార్ ఎపిసోడ్. ఈ విధంగా మరోసారి శీల పరీక్షకు నిలబడింది తెలంగాణ పీసీసీ. ఇప్పటికే ప్రచారంలో దూకుడు మీద ఉన్న బీజేపీ దీపాదాస్ మున్షికి బెంచ్ ఇచ్చింది ఎవరు అనే ప్రశ్నను పదే పదే ప్రస్తావించి ఎలక్టోరల్ బెనిఫిట్ పొందే ప్రయత్నం చేసినా చేయొచ్చు. తిప్పికొట్టడానికి ఇటువైపు నుంచి మరికొంతమంది మైకులు అందుకున్నా అందుకోవచ్చు. కానీ నేరుగా దీపాదాస్ మున్షినే ముందుకొచ్చి స్పందించేదాకా గాంధీ భవన్ వర్గాల్ని బెంచ్ కార్ గుంజుతూనే ఉంటుందా?